హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవుల వార్ నడుస్తుందట. మెగా బ్రదర్ nagababu కి ఒక కీలకమైన పదవి ఇవ్వటానికి అన్ని సిద్ధం చేశారని తెలుస్తుంది. లక్కీ ఛాన్స్ కొట్టేశాడుగా అనే శీర్షికతో ఇండియా హెరాల్డ్ పత్రిక ఒక కథనం రాసింది. ఏంటంటే, రాష్ట్రంలో కొనసాగుతున్న నామినేటెడ్ దంగల్, కీలక పదవుల కోసం తీవ్రమైన పోటీ, అన్న కోసం ఏకంగా ఆ కీలక పదవి కోరిన pavan Kalyan అని అంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీని గద్దెదించేందుకు టీడీపీ, బీజేపీ, janasena కూటమిగా ఏర్పడి కలిసికట్టుగా ఒక ప్రణాళిక రూపొందించుకుని వైసీపీపై ఎదురుదాడి చేశాయి. ఇది మనం చూసాం. సో దీంతో ఈసారి జరిగిన ఎన్నికల్లో వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. కూటమి అత్యధిక సీట్లు సాధించి సంచలనం సృష్టించింది. అయితే కూటమి అఖండ విజయం సాధించడంలో ఇరు పార్టీ కీలక నేతల సహకారం ఎంతగానో ఉంది. అంటే బీజేపీ కానీ ఇటు janasena కానీ. సో ముఖ్యంగా ఇందులో nagababu చాలా ప్రముఖ పాత్ర పోషించాడని చెప్పవచ్చు. వారంతా కలిసికట్టుగా పనిచేయడం వల్లనే కూటమి ఇంతటి భారీ విజయాన్ని సాధించింది. పార్టీల పరంగా కీలక నేతల గురించి చెప్పుకుంటూ పోతే janasena 100% స్ట్రైక్ రేట్ సాధించడానికి ఆ పార్టీ కీలక నేతలు అలుపెరగని కృషి ఫలితం. అలాగే janasena కోసం ఎందరో నేతలు, కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేశారని చెప్పవచ్చు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అందులోనూ పార్టీ అధినేత pavan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేసినప్పుడు అనేక మంది ఆయనకు అండగా నిలిచారు. అందులో pavan Kalyan సోదరుడు nagababu చాలా ఇంపార్టెంట్ భూమిక పోషించడం జరిగింది. చాలా ఎందుకంటే మెగాస్టార్ అభిమానులందరినీ ఎన్నికల వేళ ఒకటి చేయగలిగారు ఆయన. కాపు సామాజిక వర్గంలో చీలిక రాకుండా అన్ని జిల్లాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ఈ nagababu పవన్ కళ్యాణ్కి చాలా చేదోడు వాదోడుగా నిలిచాడు. మెగా కుటుంబంలో ఎవరు పెద్దగా ప్రచారంలో పాల్గొనకపోయినా nagababu మాత్రం పవన్ గెలుపుకు చేసిన కృషి ఎప్పటికీ మరవలేనిది. సో అయితే గత 2019 ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంట్ నుంచి janasena తరఫున పోటీ చేసిన nagababu ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2024లో జరిగిన ఎన్నికల్లో ఆయన ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉండడం కూడా మనం చూసాం. pavan Kalyan గెలుపు కోసమే ఆయన కృషి చేశారు. పిఠాపురంలోనే ఉంటూ పవన్ కళ్యాణ్కు అత్యధిక మెజార్టీ వచ్చేలా nagababu చేసిన కృషికి జననేతలు కూడా చాలా janasena నేతలు కూడా చాలా ప్రశంసలు అందించారు. అంతేకాకుండా pavan Kalyan బిజీగా ఉన్న సమయంలో పార్టీ కార్యక్రమాలను అంతా తానై చూసుకున్నారు. పార్టీలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, పవన్కు మాట రాకుండా చూసుకున్నారు. ఇలా కూటమి అధికారంలోకి రావడానికి nagababu తన వంతు కృషి చేశారు. ఇది మనం ఒప్పుకోవాల్సిన నిజం. అయితే కూటమి అధికారంలోకి రావడంతో ఇరు పార్టీల కోసం కష్టపడిన నాయకులు నామినేటెడ్ పదవుల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే janasena తరపున nagababu కు టీటీడీ chairman పదవి ఇస్తారు అని అప్పట్లో చాలా వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే దాన్ని nagababu ఖండించడం జరిగింది. సో నేను అది ఆశించట్లేదు అని ఆయన చెప్పడం కూడా జరిగింది. సో అలాంటి ప్రతిపాదన అసలు లేదు, తనకు ఆలోచన కూడా లేదని స్పష్టం చేశారు. సో దాని మీద క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా ఆయన పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూ మిగతా వ్యవహారాల్లో కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఇటీవలే ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు, ఎన్ మీడియా అనే పేరు మీద. సో janasena కి ఎలాంటి అంటే ఛానల్స్ లేవు కనుక ఆయన సో ఎన్ మీడియా ద్వారా కాస్త సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో చేశారు. సో అయితే Andhra Pradesh film development corporation chairman పదవికి nagababu ను ఎంపిక చేస్తారు అని తెలుస్తుంది. ఎందుకంటే ఆయన సినిమా వాడు, సో నిర్మాత కూడా, చాలా సినిమాలో నటించిన అనుభవం ఉంది ఆయనకి. సో FDC అయితే కరెక్ట్గా హ్యాండిల్ చేయగలుగుతాడు అని సో అది ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారట, అది తెలుస్తుంది, అది వార్తలు వస్తున్నాయి. సో చూడాలి అది ఎంతవరకు నిజమవుతుంది, సాధ్యమవుతుంది అన్నది. సో ఏది ఏమైనా nagababu కి కంగ్రాట్స్ చేద్దాం.